Hi friends, ఈరోజు మనము సింపుల్గా లంచ్ బాక్స్కి ఏం ప్రిపేర్ చేయాలో తెలియనప్పుడు ఇలాగా మామిడికాయ పులిహోర ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఒక కడాయి పెట్టుకుని కడాయి హీట్ ఎక్కినాక అందులోకి ఒక ఫైవ్ స్పూన్స్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కినాక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇక్కడ నేను వన్ స్పూన్ మంచినపప్పు, వన్ స్పూన్ ఉదిపప్పు, టూ స్పూన్ల పల్లీలు తీసుకున్నానండి. పల్లీలు మీరు ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి ఫ్రై చేసేసుకుందాము. చూసారు కదా, మనకి ఇవి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. చూడండి, ఇప్పుడు ఇందులోకి నేను రెండు ఎండుమిరకాయలు వేసుకుంటున్నాను. ఎండుమిరకాయలు వేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకుందామండి. ఇప్పుడు ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులోకి ఒక సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ వేసుకుందాము. ఉల్లిపాయ వేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ ఇందులోకి నేను ఇక్కడ ఒక ఆరు పచ్చిమిరకాయలు తీసుకున్నానండి. ఈ విధంగా కట్ చేసి వేసుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి వేసుకొని పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకుందామండి మొత్తాన్ని. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నేను ఒక అంటుమామిడికాయ తీసుకున్నానండి, చిన్నది. ఈ విధంగా చూసారు కదా, ఈ క్వాంటిటీ తీసుకున్నాను. తురిమి పెట్టేసుకున్నానండి. ఈ తురుమును ఇందులో వేసేసుకొని ఇందులో ఉన్న తేమ పోయే వరకు మనం బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకుందామండి. ఒక టెన్ మినిట్స్ మనకి ఈ మామిడికాయలో ఉన్న తేమ మొత్తం మనకి డ్రై అయిపోవాలండి. మనకి ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ నేను పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని మరొక్కసారి ఫ్రై చేసేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ మనము మగ్గనిద్దామండి ఈ మామిడికాయ తురుము మొత్తాన్ని. చూసారు కదా, ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. చూసారు కదండి, ఇప్పుడు దీన్ని ఒకసారి గరిటతో కలిపేసుకుందాం బాగా. చూసారు కదా, మామిడికాయలో ఉన్న తేమ మొత్తము మనకి డ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి నేను టేస్ట్కి తగినంతగా ఒక టీ స్పూన్ల సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుందాము. మనకి సాల్ట్ సరిపోకపోతే లాస్ట్లో అయినా వేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. సో ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకున్నాక ఇందులోకి నేను కొత్తిమీర వేసుకుంటున్నానండి. నేను ఇందులో కొత్తిమీరలో ఉంటాయి కదా కాడలు, అవన్నీ మొత్తము సన్నగా కట్ చేసి ఈ విధంగా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని అన్ని ఒకసారి కలిపేసిన తర్వాత నేను ఆల్రెడీ ఉడకబెట్టుకొని చల్లార్చి పెట్టుకున్నాను కదండి వైట్ రైసు. చూసారు కదా, నేను ఒక గ్లాస్ వైట్ రైస్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. మనము ఈ వైట్ రైస్ అనేది బాగా చల్లార్చుకోవాలండి. అలా చల్లార్చుకుని మనము ఫ్రై చేసుకున్నప్పుడు రైస్ అనేది ముక్కలు ముక్కలుగా విరిగిపోదండి. వేడి మీదే వేసామంటే రైస్ అనేది ముక్కలు ముక్కలుగా విరిగిపోతుంది. సో మీరు రైస్ అనేది చల్లార్చినాకే ఈ విధంగా కలుపుకోండి. చూసారు కదా, మామిడికాయ తురుము అనేది వైట్ రైస్ మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మధ్యలో టేస్ట్